Hello everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. In this video, I am going to share the important gunshot questions and answers for all the inter-vocational bridge course second years in the subject of the chemistry for all the AP and Telangana students. మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు, ముఖ్యంగా బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. So last exam physical sciences ఉంది. ఫిజికల్ సైన్సెస్లో మీకు ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది. సో సపరేట్గా పీడిఎఫ్ రూపంలో మీకు అందుబాటులో ఉన్న కేవలం 100 రూపీస్ ప్రతి సబ్జెక్ట్ పే చేయడం ద్వారా మీకు 1 మార్క్ క్వశ్చన్స్ పీడిఎఫ్ ఉంటుంది, 4 మార్క్స్ క్వశ్చన్స్ పీడిఎఫ్ ఉంటుంది. మీరు సంప్రదించవలసిన నెంబర్స్ 8096804342, ఓకేనా? సో ఇది ముఖ్యంగా కెమిస్ట్రీ 1 మార్క్ క్వశ్చన్స్ ఎన్ని ఉన్నాయో, ఏమేమి వస్తాయి అనేది జస్ట్ మీకు ఐడియా కోసం చేయడం జరిగింది, ఓకేనా? సో ఇవన్నీ కూడా 1 mark questions in chemistry, ఓకేనా? So for the bridge course second years in AP and Telangana. So అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని పీడిఎఫ్ అనేది క్లియర్గా అర్థమయ్యే విధంగా, తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా, సబ్జెక్ట్ మీద గ్రిప్ రావడానికి, చదివితే అర్థం అవ్వడానికి, ఈజీగా పాస్ అవ్వడానికి పీడిఎఫ్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. కేవలం ప్రతి సబ్జెక్ట్ మీద 100 రూపీస్ ఇన్వెస్ట్ చేయడం ద్వారా మీరు ఈజీగా పాస్ అయిపోతారు. పాస్ అవ్వడం ద్వారా ఎంసెట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎంసెట్లో క్వాలిఫై అయితే మీరు హయ్యర్ స్టడీస్ లైకే, ఓకేనా, బీ ఫార్మసీ కానీ, బీఎస్సీ నర్సింగ్ కానీ, ఓకేనా, ఇంకేమైనా అగ్రికల్చర్ కానీ ఇంకేదైనా చేసుకోవచ్చు, ఓకేనా? ఓకే, సో మనం ఎంతో మనీ వేస్ట్ చేస్తూ ఉంటాం అనవసరమైన వాటికి. 100 రూపీస్ ఇన్వెస్ట్ చేయడం ద్వారా నష్టం ఏమి కాదు. ఓకే, చూద్దాం. ఓకే, అంటే I'm not forcing, మీకు కావాలంటే అందుబాటులో ఉంది అని చెప్పడానికి ఈ యొక్క video. So once again thank you all for watching my channel. All the best. Bye bye. See you in next video.